కాబట్టి మీరు కోరిన కోరికలను నెరవేర్చడానికి నేనున్నాను.
మహారాజా,
లేదనక కాదనక మీకెంత కావాలనో అంత నేను ఇస్తాను.
ఎంత ధనమడిగినా యజ్ఞమునకు సహాయపడిన ధనం ఇవ్వగలవా?
తప్పకుండా.
అది ఇంతంతని కాదు నేను అడిగే ధనం, కొంచెము కాదండి నేను అడిగే ధనము.
ఎంతైనా కానీ అయ్యా.
విని వినము, వినగలవా? కరి అనగా ఒక వేణుగా,
ఓహో.
కరి అంటే ఒక ఏనుగు. ఏనుగు పైన ఒక బలమైన మానవుడు నిలబడి ఒక రత్నమైన గవ్వడైన చేతబట్టి బలము చేత మీదికి ఎగరజిమ్మిన ఆ గవ్వ ఎంత ఎత్తు ఎగురును అంత ఎత్తు నాలుగు గజముల వెడల్పు ధనము కావాలి.
ఆహా, మరి అట్టి ధనముల కొరకై మీరు కాలినడక చేత ఈ వరకు వచ్చారే. మీ మీ వద్ద ఎంతో మంది శిష్యులున్నారు. ఏ శిష్యునితోనైనా నాకు కబురు పెట్టించినట్టయితే అట్టి ధనము నేను మూటగట్టి రథములపైన, అశ్వములపైన, గజములపైన, కస్త్రములపైన నేను పంపించేవాడినే కదా. మీరు ఇండియాలో వచ్చారయ్యా.
శిష్యుల మంత్రుల నీ శిష్యుల దోలిక నీ పంపించక ఊరకుందరంటావా? అంత ధనము ఉందా నీ పట్టణములో, నీ ఇంటిలో?